Hey guys, ఈరోజు మనం Samsung Galaxy S24 అయితే బేసిక్ రివ్యూ అయితే చూద్దాం. అన్బాక్సింగ్ టైప్ అనుకోండి. ఆల్రెడీ అన్బాక్స్ అయితే అయిపోయింది. అండ్ బాక్స్ అయితే చూడడానికి మీకు ఎలా ఉంటుంది, బాక్స్ ప్యాకింగ్ కానీ అండ్ బ్యాక్ సైడ్ కావచ్చు, డీటెయిల్స్ ఉంటాయి. లోపల బాక్స్ లోపల అయితే ఏమి ఇయ్యరు, మీకు ఛార్జర్ కేబుల్ మాత్రం ఇస్తారు. అడాప్టర్ అయితే మనం బై చేసుకోవాలి. అండ్ ఫోన్ అయితే ఇది, ఈ కలర్ మనం లైట్ బ్లూ కలర్ అయితే పెట్టాము మనం. సో ఫ్రెండ్స్, ఇది బాక్స్ నుంచి మనం చూసుకుంటే మెయిన్ ఫోన్ అయితే ఇలా ఉంటుంది మీకు సామ్సంగ్ బ్రాండింగ్ తోటి కింద ఇక్కడ మీకు ఇదైతే బ్లూ కలర్ షేడ్లో ఉంది, పర్పుల్ బ్లూ కలర్ మిక్స్ అయితే ఉంది. అండ్ ఈ కలర్ మీకు చూడడానికి చాలా డీసెంట్గా ఉంది. అండ్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీరైతే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫోన్ మీకు కాంపాక్ట్ ఉంది. మోస్ట్లీ మీకు ఏదైతే మీకు తక్కువ కాంపాక్ట్ ఫోన్స్ అయితే ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, కాంపాక్ట్ అయితే ఉంది ఫోను. అండ్ డిజైన్ పరంగా అండ్ బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే మీకు బ్యాక్ సైడ్ గ్లాస్ బిల్డ్ అయితే ఇచ్చారు. అండ్ చుట్టూరు అల్యూమినియం ఫ్రేమ్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ గ్లాస్ కూడా మీకు మంచిగా ప్రొడక్షన్ అయితే ఉంటుంది. ఇది ఫ్లాగ్షిప్ ఫోన్ ఇది. అండ్ బిల్డ్ క్వాలిటీ డిజైన్ పరంగా అయితే చాలా బాగుంది. అండ్ ఇక మనం కింద చూసుకుంటే బాటంలో స్పీకర్ అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే USB charging port అయితే ఇచ్చారు. డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అండ్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ మెయిన్గా ఇక్కడ మీకు సిమ్ ట్రే, ఇది మీకు డ్యూల్ నానో ఫిజికల్ సిమ్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ మీరు స్టోరేజ్ ఎక్స్పాన్షన్ చేసుకోవాలన్నా, ఎక్స్టర్నల్ మైక్రో SD card వేసుకోవాలనుకున్నా కానీ మెమరీ కార్డ్ సపోర్ట్ అయితే లేదు. ఓన్లీ మీకు ఇంటర్నల్ స్టోరేజ్ ఎంత వస్తుందో అంతే మీరు యూజ్ చేసుకోవాలి. అండ్ బ్యాక్ సైడ్ మీకు కెమెరా సెటప్ అయితే చూడొచ్చు.
ఇక బ్యాక్ సైడ్ కెమెరా మాడ్యూల్ అయితే చూడొచ్చు. మీకు మెయిన్ కెమెరా 50 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది. అండ్ 12 మెగాపిక్సెల్ మీకు అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అయితే ఉంటుంది. అండ్ 10 మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్ అయితే ఉంటాయి. సో నేనైతే సపరేట్గా కెమెరా రివ్యూ కూడా చేస్తాను.
అండ్ ఫ్లాష్ లైట్ కూడా ఇచ్చారు. అండ్ ఫ్రంట్ సెల్ఫీ కెమెరా కూడా మనకి 12 మెగాపిక్సెల్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం డిస్ప్లే అయితే చూద్దాం. డిస్ప్లే అయితే చూస్తారు కదా, చాలా క్లీన్గా చాలా డీసెంట్గా ఉంది. ఇది 6.2 inch dynamic AMOLED screen ఇది. సో చాలా కాంపాక్ట్ అండ్ కలర్స్ కూడా మీకు చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనం సెట్టింగ్స్లోకి అయితే వెళ్దాం. అసలు దీనికి మోడల్ ఏంటి and at the same time మనకి స్టోరేజ్ ఎంత వస్తుంది. ఆల్రెడీ ఇది వాడుతున్నాం. సో మోడల్ చూసుకో Samsung Galaxy S24. And దీంట్లో ఉన్న OS version కూడా మనం చెక్ చేద్దాం. సో ఇది మీకు ఆండ్రాయిడ్ 1 UI 7.0 మీద అయితే రన్ అవుతుంది. అండ్ ఆండ్రాయిడ్ వర్షన్ మీకు 15, లేటెస్ట్ ఆండ్రాయిడ్ 15 అయితే రన్ అవుతుంది. అండ్ దీంట్లో మీకు అప్ టు 7 ఇయర్స్ వరకు అయితే మీకు Android updates at the same time security updates అయితే వస్తాయి. మీరు అప్ టు మీకు 2030 వరకు అయితే డెఫినెట్గా అయితే మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. సెక్యూరిటీ అప్డేట్స్తో పాటు మీకు ఆండ్రాయిడ్ అప్డేట్లు కూడా వస్తాయి. అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఇది బేస్ వేరియంట్ 128 GB variant. మీకు out of the box almost 20 GB అయితే కన్జ్యూమ్ అవుతుంది యూఐకి అండ్ బ్లోట్వేర్కి. నేను ఆల్రెడీ ఈ ఫోన్ అనేది యూజ్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా కన్జ్యూమ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే కెమెరా యూఐ అయితే చూద్దాం ఒకసారి. కెమెరా చూసేదానికి మీకు చాలా డీసెంట్గా అయితే ఉంది. కెమెరాలో మీకు మెయిన్గా ఫోటో ఉంది. ఫోటోలో మీకు అప్ టు 3x వరకు అయితే మీకు ఆప్టికల్ అయితే జూమ్ చేసి మీరు ఫోటో తీసుకోవచ్చు. ఈ 3xలో మీరు ఫోటో తీస్తే క్లారిటీ అనేది వితౌట్ లాస్లెస్గా అయితే ఉంటుంది. మీకు డీటెయిల్స్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ జూమ్ ఎక్కువ కావాలంటే మీకు అప్ టు జూమ్ మీకు అప్ టు 30x వరకు అయితే జూమ్ అయితే చేసుకోవచ్చు మీరు. దీని ద్వారా 30xలో కానీ మీరు జూమ్ చేస్తే కొద్దిగా క్లారిటీ అయితే మిస్ అయితే అవుతాయి. బట్ మీకు అల్ట్రా వైడ్ యాంగిల్ షాట్స్ కావచ్చు అండ్ నార్మల్ ఆప్టికల్ జూమ్ కావచ్చు, 3x వరకు అయితే తీసుకోవచ్చు మెయిన్ కెమెరా యూస్ చేసి. ఇక పోర్ట్రేట్ విషయానికి వస్తే మీకు పోర్ట్రేట్లో కూడా మీకు అప్ టు 3x వరకు అయితే ఆప్టికల్ జూమ్ అయితే చేసుకోవచ్చు. అండ్ వీడియోగ్రఫీలో మీకు మనం కావాల్సిన మెయిన్గా కంటెంట్ కోసం అయితే చూస్తుంటారు ఈ ఫోన్ కొన్న వాళ్ళు. అప్ టు మీకు 8K 30 FPSలో అయితే వీడియో రికార్డ్ చేసుకోవచ్చు బ్యాక్ కెమెరా యూస్ చేసి. అండ్ నేను రికమెండ్ చేసేది మాత్రం 4K 60 FPSలో అయితే మీకు బెటర్గా అయితే డీల్గా ఉంటుంది. అండ్ ఇక మోర్ విషయానికి వస్తే ఇక్కడ మీకు పోర్ట్రేట్ వీడియో ఉంది. ఎవరైతే మీకు సినిమాటిక్ మోడ్ అని ఐఫోన్లో ఉంటుంది కదా, సేమ్ మీకు పోర్ట్రేట్ వీడియో అని శాంసంగ్లో ఉంటుంది. ఆ పోర్ట్రేట్ వీడియో కూడా మీరు బ్లర్ ఎఫెక్ట్తో ఆబ్జెక్ట్ని ఫోకస్ చేసి చుట్టుపక్కల మీరు బ్లర్ చేయాలనుకుంటే ఈ పోర్ట్రేట్ వీడియో అయితే యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు అప్ టు 4K 30 FPSలో అయితే వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ ఇక డ్యూయల్ వీడియో ఉంది అండ్ సింగిల్ టేక్ ఉంది. మీకు కావాల్సిన ప్రో మోషన్ కావచ్చు, స్లో మోషన్ కావచ్చు, కెమెరాలో అన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇక ఫ్రంట్ కెమెరా విషయానికి వస్తే ఫ్రంట్ కెమెరా మీకు 12 మెగా పిక్సెల్ ఫ్రంట్ మీకు చూసడానికి చాలా బాగుంది. అండ్ పిక్చర్స్ కావచ్చు, వీడియోగ్రఫీ కావచ్చు, దీంట్లో కూడా మీరు పోర్ట్రేట్ వీడియో అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తీసుకోవాలంటే పోర్ట్రేట్ ఫ్రంట్ యూస్ చేసి అప్ టు మీకు ఇది కూడా 4K 30 FPSలో అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫొటోస్ విషయానికి వస్తే మీకు వైడ్ యాంగిల్గా కూడా కొద్దిగా 2% నిలబడుకుంటే ఇక్కడ ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. సో ఫ్రంట్ కూడా మీకు లైట్గా ఒక 1x minus అయితే వెళ్తుంది. మీరు ఫ్రెండ్స్ కూడా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు దీంట్లో. ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. అండ్ ఫ్రంట్ కూడా మీకు పోర్ట్రేట్ సపోర్ట్ చేస్తుంది. కెమెరా యూఐ అయితే ఇది. నేను కొన్ని శాంపుల్ పిక్చర్స్ అయితే మీకు డిస్ప్లే మీద వేస్తాను చూడండి, ఒకసారి చెక్ చేయొచ్చు మీరు. ఇండోర్ కండిషన్లో డే లైట్లో చేసిన ఈ పిక్చర్స్ అన్నట్టు ఒకసారి చెక్ చేయండి. అండ్ కెమెరా అయితే చెక్ చేస్తారు కదా, ఇప్పుడైతే మనం డిస్ప్లే క్లారిటీ కోసం sample video and audio clarity అయితే మనం ప్లే చేద్దాం.
సో ఇప్పుడు మీరు డిస్ప్లే అయితే చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్ మీకు AMOLED screen, black colours కావచ్చు. అండ్ మీరు 4K HDR content కూడా యూస్ చేసి కన్జ్యూమ్ చేయొచ్చు మీరు.
స్పీకర్స్ అయితే సపోర్ట్ ఉంది అండ్ చాలా బాగుంది, క్లారిటీ కూడా లౌడ్ ఉంది. అండ్ వీడియో క్లారిటీ కూడా మీకు బ్లూటూత్ కావచ్చు అండ్ అయితే కనెక్టివిటీ నెట్ఫ్లిక్స్లో కావచ్చు, అమెజాన్ ప్రైమ్ కావచ్చు, మీరైతే కంటెంట్ను కూడా మీరు మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. డిస్ప్లే క్లారిటీ చాలా బాగుంది మీకు. అండ్ ఈ ఫోన్ మీకు స్నాప్డ్రాగన్ 8 Gen 3తో వస్తుంది. మీకు పర్ఫార్మెన్స్ వైజ్గా మీకు చాలా బాగుంది. అండ్ కాకపోతే కొద్దిగా మీకు వామ్ అయితే ఫీల్ అవుతుంటారు సమ్మర్ ఆ టైంలో అయితే మీకు 35 నుంచి 40 డిగ్రీస్ టెంపరేచర్ అయితే అవుతుంది. ఎందుకంటే మీకు complete glass body at the same time మీకు లేటెస్ట్ చిప్ సెట్ అయితే వచ్చింది స్నాప్డ్రాగన్ 8 Gen 3 ఈ సేల్లో అయితే తీసుకొచ్చారు. సో ఇది కొద్ది రోజులు వాడిన తర్వాత దీంట్లో ఉన్న ఏ features at the same time డెడికేటెడ్గా నేను కెమెరా రివ్యూ కూడా చేస్తాను, అక్కడైతే మీరైతే చెక్ చేయొచ్చు. ఇది బేసిక్ Unboxing కాదు కానీ basic review of Samsung Galaxy S24 first look అని చెప్పొచ్చు. నేనైతే తొందరలో కెమెరా రివ్యూ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you.